మన తండ్రి అయిన దేవుని ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి శుభదిన పరిశుద్ధ దేవుడు మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో ఉన్నటువంటి వాగ్దానం ద్వారా మనల్ని ఆశీర్వదించాలని ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. మరి ఈ దిన వాగ్దానం మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనంలో ఉంది. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. మరి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ముందు, అంటే వాగ్దానం మూలన మనకి దేవుడు నిర్ణయించిన మేలు ఫలము పొందుకోబోయే ముందు మరి ఈ దినాన్ని ప్రార్థనతో ఆరంభిద్దాం. దీని తదుపరి భాగంలో మరి దేవుడు మీకు ఆశీర్వాద ఫలంగా ఇచ్చేటువంటి వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి కావలసిన సహాయం, ఉండాల్సిన విశ్వాసం మరి దేవుని ద్వారా పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి దినమంతా కూడా ఆయన కృపాక్షేమములు మనం అనుభవించాలంటే మనకి ప్రార్థనే ఒక గొప్ప ఆయుధం.
ఈ దినమంతా మనం చేయాల్సిన ఆత్మీయ పోరాటంలో విజయం పొందుకోవాలంటే ఆసక్తితో మనం చేసే ప్రార్థన ఒక బలమైన ఆయుధంగా మనకు ఉండాలి. మరి అలాంటి ఆయుధంతో మరి ఈ దినము ఆత్మీయ పోరాటం చేయడానికి సిద్ధపడదాం. మరి ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి ఏకీభవిస్తూ ప్రార్థన చేయడానికి నాతో కలిసి ఏకీభవించాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు అట్టి కృపా సహాయం మీకు దయచేయునుగాక. ఆమేన్. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాఘనుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, కృపా సంపూర్ణ, దయాదాక్షిణ్య పూర్ణుడా, సకలాశీర్వాదాలకు సమస్త సృష్టికి కారణభూతుడగు దేవ, ప్రేమ స్వరూపియైన తండ్రి, మా గొప్ప విమోచకుడా, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన కాలమందు ఏ అపాయము, ఏ కీడు, ఎటువంటి శోధన మా కుటుంబాల్లో మరి ఎవరిని కూడా మరి తాకనీయకుండా మా చుట్టూ రక్షణ కంచె వేసి కాపాడి, మరి రాత్రంతయు కూడా మంచి కాపుదల సంరక్షణ మాకు ఇచ్చి, మరొక నూతన ఉషోదయం చూచుట కొరకు నువ్వు ఇచ్చిన ధన్యతను బట్టి, నువ్వు అనుకూలపరిచిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి మమ్మల్ని ఇట్టి రీతిగా సజీవ లెక్కలో నిలబెట్టిన దాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొక దినం మా ఆయుష్ పరిమాణం పెంచినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అనుదినము మాకు కావాల్సినటువంటి వాక్యపు శక్తి, ఆదరణ మాకు దయచేస్తూ, అనుదినము కూడా మమ్మల్ని అంతకంతకు ఆత్మీయంగా వర్ధిల్లింపచేస్తున్న ప్రేమగల తండ్రి, న్యాయవంతుడా, మీకే స్తోత్రం నాయన. దేవా, మరి దినమంతయు మేము చేయవలసిన పనులన్నింటినీ, మా ఉద్దేశములను, మరి మా ఆలోచనల్ని అన్నింటినీ కూడా నీ చిత్తానికి, నీ అధికారానికి అప్పగించుకుంటున్నాం ప్రభా. అవి నీ దృష్టికి సరైనవైతే, నీ చిత్తంలో ఉన్నవైతే, మరి నీ నామానికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉండే వాటిని అన్నింటినీ కూడా, మరి నీ రాజ్య వ్యాప్తికి ఉపయోగపడే వాటి అన్నింటినీ కూడా యేసయ్య, నీ అధికారమందు, నీ స్వాధీనమందు వాటిని అన్నిటినీ కూడా మీరే మా పక్షమున నెరవేర్చమని, దానికి కావాల్సిన సహాయము, శక్తి, బలము, కృప, ధైర్యము నిమ్మని, సరైన మంచి మార్గం సూచించి అవన్నీ కూడా మేము విజయవంతంగా నెరవేర్చడానికి కావాల్సిన ధన్యత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. జీసస్. మరి మాకున్నటువంటి భారం అంతటిని కూడా మీ మీదే మోపుతున్నామయ్యా.
ఎస్ జీసస్, మా పనుల భారాన్ని మీ మీద మోపుచు ఉండగా మా ఉద్దేశం సఫలీకృతపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి మాకు మేలుకరమైనటువంటి ఆశీర్వాదాలు మేము చేసే పనుల ద్వారా మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి నిష్ప్రయోజనంగా, నిష్ఫలితంగా, నష్టపూరితంగా మేము చేసే పనులు ఉండకుండా మంచి సత్ఫలితం మేము పొందుకునేటట్టు మా పనుల్ని సఫలీకృతపరచమని, నీ నామానికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రతి ఒక్క పనిని కూడా దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినమంతయు నా ప్రభా నీ గుణ లక్షణాలు, గుణ స్వభావంతో మరి మా యందు నివసించి నిన్ను ప్రకటన చేయుటకు కావాల్సిన కృప, మంచి అవకాశము, సమయము మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అటు రీతిగా ఈ దినమంతా నీ యందు ఆనందించి మరి ఏ ప్రయాణాలు చేస్తున్న ప్రయాణం అంతట్లో కూడా రాకపోకల సమయంలో నీ కాపుదల, సంరక్షణ, భద్రత దయచేసి మా ప్రయాణాల్లో నా ప్రభా యేసయ్య నువ్వు మాకు అప్పగించిన చేయదగిన మరి పనుల్ని చేసి దీవెన పొందుకుందుకు, ఆశీర్వాదం అనుభవించుటకు కృపనిమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దానికి కావాల్సిన సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా కుటుంబాల్లో మరి మేము పనిచేసే స్థలాల్లో మంచి సమాధానము, ఆనందము, సంతోషము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Yes Jesus. మరి ఈరోజు మేము నీ దీవెన ఫలితంగా పొందుకోబోయేటువంటి, అనుభవించాల్సినటువంటి మరి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునేటువంటి విశ్వాసము, ఆసక్తి, మరి విని గ్రహించగలిగినటువంటి హృదయము మాకు దయచేయమని, దాని కొరకు ఆసక్తితో ఎదురు చూస్తూ ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆ వాగ్దాన ఫలాన్ని అనుభవించుటకు కృపనిమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, మరి అంతేకాకుండా మేము ఏ విషయంలో అభివృద్ధి చెందాలో మరి అటువంటి ఆత్మీయ ఎదుగుదల మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ఆత్మ విషయంలో బలహీనమైన వారమై నీ విలువైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటూ మరి నిన్ను స్తుతించుకోలేకుండా, నీ నామాన్ని మహింపరచలేకుండా, నీ వాక్యానుసారంగా జీవించలేకుండా ఉండేటువంటి మరి నిస్సహాయ స్థితిని ఆశీర్వాదం లేనటువంటి స్థితిని మా యొద్ద నుంచి తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి మేము పాపంలో జీవిస్తూ, పాపంలో గడుపుతూ, వృధాగా సమయాన్ని గడుపుతూ, మరి నీ రాజ్యానికి దూరంగా, నీ ఆశీర్వాదానికి వేరుగా, మరి నీ యందు సహవాసం లేని వారమై లోకంలో ఇతరితర మరి వ్యర్థమైన వాటి యందు ఆనందిస్తూ మరి మా భవిష్యత్తులో మేము నాశనం చేసుకుంటూ ఉండేటువంటి ఆ వివేక స్వభావాన్ని, అజ్ఞానాన్ని, పనికి మాలినతనాన్ని మా యొద్ద నుంచి తీసివేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా తండ్రి. ఏ ఏ సంఘాలైతే నా ప్రభ అన్ని సార్వత్రిక సంఘమైన ప్రభ ఆత్మ సంబంధమైన మందిరంగా నిర్మించబడి నిమిత్తము తండ్రి, మరి నీ భక్తి విషయంలో ఉండాల్సిన ఆసక్తి, మరి నీ యందు ఉండాల్సిన విశ్వాసం విషయంలో మరి ఎవరైతే ఇవ్వాల్సిన దానికన్నా తక్కువ ఇస్తూ నీకు సంతృప్తి లేనటువంటి భక్తిని చూపిస్తూ ఉన్నారో, మరి పైకి భక్తి గలవారమని చెప్పుకుంటూ దాని శక్తిని ఆశ్రయించలేని వారే ఉజ్జీవింపబడక, పరిశుద్ధాత్మ వరములు లేక నిష్ఫలితంగా, ఫలదాయకంగా మరి అల్ప విశ్వాసులుగా, విశ్వాసంలో బలహీనులుగా జీవిస్తున్న సంఘ ప్రజల్ని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అటువంటి వారిలో నీ యందు ఉంచాల్సిన భయభక్తుల విషయంలో శ్రద్ధని, నీ మరి ఆసక్తిని కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దానికి నీకు నీ పరిశుద్ధాత్మ బలమైన కార్యాలు వారి జీవితంలో జరిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఎస్ జీసస్, నీ యందు విశ్వాసం కలిగి, ఆసక్తి కలిగి నేను ఇంకా ఇంకా మరి సరైన రీతిగా వెంబడిస్తూ ఆత్మీయంగా ఎదిగి ఫలించుటకు, అందులో సమృద్ధి అనుభవించుటకు, ఆసక్తి లేని వారికి ఆసక్తి కలుగు చేయమని, విశ్వాసం లేని వారికి విశ్వాసం కలుగు చేయమని, నీ యందు ప్రేమ లేని వారికి ప్రేమను దయచేయమని, మరి సార్వత్రిక సంఘాన్ని అంతటినీ కూడా నీ రాకడి కొరకు మరి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి జీవిత పర్యంతం వరకు కూడా నీకు బలమైన సాధనలుగా వాడే విషయంలో నా ప్రభా యేసయ్య నీకు సరైన రీతిగా ఉపయోగపడిన నిమిత్తము తండ్రి, మరి విశ్వాసంలో, వాక్యమందు ఎదుగుట్లో, ఫలించుటలో ఇంకా ఇంకా మరి ఆసక్తిని చూపిస్తూ నీ జ్ఞానాన్ని ఇంకా సంపాదించుకుంటూ నీ ఇష్టాన్ని, నీ కోరికలను తెలుసుకుంటూ కొరకు నీతో సహవాసం చేస్తూ ఆ సహవాసంలో మరి ఉన్న ఆనందం కన్నా ఇంకా వేరేది ఏది ఆనందం పొందుకున్నా అది వ్యర్థమని, అంత విలువైనది కాదని గుర్తించి గ్రహించి మరి సత్యమైన వాటి విషయంలో ఆనందించుటకు తండ్రి వారి హృదయాలను నీ తట్టు త్రిప్పుకోమని, ఆకర్షింప చేసుకోమని మరి సమస్త విషయాల కన్నా నీ ద్వారా పొందుకునే ఆనందం ఎంత ఆశీర్వాదమో గుర్తించేటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని, వివేచన వారికి దయచేసి మరి సంఘాన్ని అభివృద్ధి పరచమని నా ప్రభా, వర్ధలింపచేయమని, వాటిని నిర్వర్తించేటువంటి నా ప్రభా దైవజనుల్ని, సువార్త సేవకుల్ని, టీవీ వర్తమానికుల్ని, మరి సంఘ కాపర్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఈ క్షణమందు దర్శించి అట్టి రీతిగా వారు వాడబడుటకు తండ్రి ధన్యత దయచేయమని, మరి సంఘ క్షేమం కోసం, అభివృద్ధి కోసం మానక రాత్రి పగళ్ళు ప్రార్థన చేసేటువంటి, ప్రార్థన చేయగలిగినటువంటి శక్తి, సామర్థ్యము, ఆసక్తి, నీ యందు ఉంచాల్సినటువంటి సరైన ప్రేమ, నమ్మకము కలిగి మరి న్యాయమైన ఫలదాయకమైన సేవ చేయు రీతిన తండ్రి అటువంటి సేవకులందరినీ కూడా మరి దర్శించి నీ చిత్తాన్ని వారి ద్వారా నెరవేర్చుకోమని, నీ నామాన్ని మహింపరచుకోమని, ఈ దినమంతయు నీ కృపా కాపుదల సంరక్షణ గురించి ఏ అపాయము, ఏ కీడు, ఏ సాతాను శోధన దరి చేరకుండా నా ప్రభా యేసయ్య, నీ కొరకు మా జీవితాన్ని సమర్పించుకొని, మా హృదయాన్ని అప్పగించుకొని, మరి నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని నెరవేర్చుట కొరకు ఈ దినం గడిపేటువంటి ధన్యత, భక్తి, విశ్వాసము, నీ యందు ప్రేమ మాకు కలిగించి వృద్ధి చెందించమని, మా పనులన్నింటిలో కావాల్సిన సహాయం దయచేయమని, అంతకంతకు నీ కృపా ఆదరణ దయచేయమని దీనులమైన మేము ప్రార్థన చేస్తూ ఉండగా, నమ్ముట నీ వలెతే నమ్మువానికి సమస్తము సాధ్యమనే విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమై నిశ్చయంగా మా ప్రార్థనకు నీ యందు సత్ఫలితాన్ని తప్పక పొంది ఉన్న పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీదను నెరవేర్చు. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధన తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నువ్వైన తండ్రి. ఆమేన్. ప్రభు యేసు కృప, విదరణ పరిశుద్ధాత్మకు తోడైయుండుగాక. ఆమేన్. మరి దయచేసి ఈ ప్రార్థనని అనేక మందికి షేర్ చేసి వారు కూడా ప్రార్థన ద్వారా దేవుడు సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీ వంతు సహాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
Please like, follow, share, subscribe and make others subscribe. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Phone number 9014340294.